హాయ్ ఫ్రెండ్స్, ఇది సొరకాయ పచ్చడి. ఇది నువ్వుల రొట్టెలు చేసుకున్నప్పుడు చేసుకొని తింటారు సంక్రాంతి నెలలో. ముందుగా సొరకాయలను పచ్చిమిరపకాయలను కొద్దిగా నూనె వేసి వేయించి, జీలకర్ర వేసి వేయించి, అందులో కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతకాయలను ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించే వీడియో తీద్దాం అనుకున్నాను, అది మిస్ అయ్యాను కాబట్టి ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. దీంట్లో నీళ్ళను వంపేసి నేను ఈ చింతకాయలలోనే తీసుకుంటున్నాను నీళ్ళని. ఈ ముక్కలను వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లిపాయలు, చక్కెర. దీనికి స్వీట్గానే అంటే బాగుంటుంది, కానీ తీపి మీ ఇష్టం, ఆప్షన్. రుచికి తడా ఉప్పు, సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కచ్చపచ్చగా రుబ్బుకోవాలి. ఇంకా ముందుగానే ఉడికించుకున్నటువంటి చింతకాయల్ని ఈ విధంగా పులుసు తీయాలి. ఇందులో పోసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కొద్ది నూనె వేసి వేడెక్కనివ్వాలి. దీంట్లో ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు, ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, పసుపు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకున్న దాంట్లో నూనె పొడిని వేసి కలుపుకోవాలి.
నూనె పొడి లేకపోతే
దీనికి నూనె పొడి ఇంపార్టెంట్. ఇష్టం, నూనె పొడి తినే వాళ్ళు పల్లి పొడి వేసుకోవచ్చు. నూనెను వేయించి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు తాలింపు కూడా అవాయిడ్ చేయొచ్చు. సొరకాయ చింతపులుసు వేసిన పచ్చడి రెడీ. ఇది నువ్వుల రొట్టెలతో తింటే ఎంత టేస్ట్గా ఉంటుంది.